సంజయ్ గారు. 1950 నుండి ఇవాల్టి వరకు, అంటే గత 76 సంవత్సరాల్లో అమెరికా 223 సార్లు, 223 సార్లు వేరే దేశాలలో ప్రభుత్వాలని మార్చడానికి ప్రయత్నం చేయటం, వాటిల్లో 103 సార్లు సక్సీడ్ అవ్వటం. ఇది మనకి తెలిసిన చరిత్ర. అంటే ముఖ్యంగా ఆఫ్రికాలో, బట్ not only Africa, ఈ దక్షిణ అమెరికా ఖండంలో కూడా అమెరికన్ ఇంటర్వెన్షన్ అన్నది చాలా ఫ్రీక్వెంట్గా అదే ఒక పనిలాగా చేసుకుంటూ ఆ ప్రభుత్వాలను మార్చటం ఇవన్నీ చేసిందండి. 1960లో కాంగో రాజ్యానికి అధ్యక్షుడిగా ఎన్నుకోబడిన పాత్రీస్ లుముంబా చాలా గొప్ప ప్రామిస్తో ఆయన వచ్చాడు. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనాడు. ఆయన్ని ఫ్రెంచ్, బెల్జియన్ అండ్ సిఐఏ వాళ్ళు ముగ్గురు కలిసి అతన్ని చంపేశారు. అత్యంత కిరాతకంగా ఆయన్ని టార్చర్ చేసి కూడా చంపారు. America has always been intervening in or interfering in global matters. ఇది మొదటిదండి.
సార్.
రెండవది ఏంటంటే, ఇది 2026, 1823లోనే, అంటే 200 సంవత్సరాలకు పూర్వమే అమెరికా అధ్యక్షుడు జేమ్స్ మన్రో అనే ఆయన ఒక మన్రో డాక్ట్రీన్ అన్నది ప్రవేశపెట్టాడు. అమెరికాకి స్వాతంత్రం వచ్చి ఒక 50 ఏళ్ళు అయింది అప్పటికి. బ్రిటన్ నుండి స్వాతంత్రం వచ్చింది. అట్లాగే ఫ్రాన్స్ నుండి లూయిజియానా రాష్ట్రాన్ని కొనుక్కున్నారు. తర్వాత తర్వాత మెక్సికో నుండి కాలిఫోర్నియా నేను టెక్సస్ని కూడా గుంజుకున్నారు యుద్ధం తర్వాత. అమెరికా ఏమి శాంతియుతంగా తన టెరిటరీని ఎక్వైర్ చేసుకోలేదు అని చెప్పడానికి ఈ ఉదంతాలు చెప్తున్నా. మొన్రో డాక్ట్రీన్ ఏమంటుందంటే, జేమ్స్ మన్రో అధ్యక్షుడు చెప్పింది ట్రంప్కి 200 సంవత్సరాలకి పూర్వం, అమెరికా ఖండంలో వలస రాజ్య అంటే కొలోనియల్ స్టేట్స్, అది బ్రిటన్ కావచ్చు, స్పెయిన్ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, డెన్మార్క్ కావచ్చు, ఎవరెవరైతే వలస రాజ్యాలని ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళు గనక అమెరికా ఖండాలు, ఉత్తర దక్షిణ అమెరికా ఖండాల్లో వాళ్ళ రాజ్యాలని ఏర్పరచుకునే ప్రయత్నం చేస్తే గనక అది అమెరికా పైన యుద్ధంలాగా పరిగణిస్తాము, దానికి మేము ప్రతిగా స్పందిస్తాము అని అన్నారండి.
సో అప్పటి నుండి జరుగుతూ ఉంది. వెనెజువెలాని మీరు ఎగ్జాంపుల్గా తీసుకున్నారు, ఎందుకంటే ఒక 4 రోజులు 5 రోజుల క్రితము న్యూ ఇయర్ షాక్ ఇచ్చాడు ట్రంప్. ఈ వెనెజువెలా పైన ట్రంప్ ప్రభుత్వం ఇప్పుడు యాక్షన్ తీసుకున్నప్పటికీ ఒబామా టైం నుండి కూడా వెనెజువెలా పైన ఆంక్షలు విధించి ఉన్నారు. అమెరికా క్యూబా నుండి మొదలు పెట్టుకుని దక్షిణ అమెరికాలో, అమెరికా అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా, దక్షిణ అమెరికాలో ఎప్పుడూ కూడా లెఫ్ట్ ఓరియంటెడ్ ప్రభుత్వాలు రాకుండా చూడటం అన్నది ఒక చాలా సీరియస్ పాలసీ ఇనిషియేటివ్గా పెట్టుకున్నారు. ఈ షావేజు ఒరిజినల్గా, తర్వాత ఇప్పుడు నికోలా మదురో, వీళ్ళిద్దరూ కూడా సోషలిస్టు ప్రభుత్వాలను ఏర్పాటు చేశారు. సోషలిస్ట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారన్నది వాస్తవం, కానీ అవి కూడా నియంతృత్వాలే. ఎవరికి స్వేచ్ఛగా డెమోక్రాటిక్గా వారి భావాలను చెప్పుకునే అవకాశం కూడా లేకుండా వాళ్ళు చేశారు. సో వెనెజువెన్లు ఏమనుకుంటున్నారన్న విషయం మట్టుకు ఏ జర్నలిస్టు మనకి ఎందుకు చెప్పట్లేదంటే, వెనెజువెలాలో జర్నలిజం చచ్చిపోయింది. ఈ సోషలిస్టు ప్రభుత్వాల ఆధ్వర్యంలో ఇండిపెండెంట్ జర్నలిజంకి ఆస్కారం లేకుండా చేశారు. ఇవన్నీ నిజాలే. వెనెజువెలా అన్న దేశాన్ని గత 30 ఏళ్ల పాటు పాలించిన పాలకులు ఎవరైతే ఉన్నారో ఆ దేశంలో ద్రవ్యోల్బణం అసలు మన లెక్కలకి క్యాలిక్యులేటర్కి అందని లెవెల్లో అయిపోయింది. కొన్ని మిలియన్లు ట్రిలియన్లు వాళ్ళ కరెన్సీ ఇస్తే కానీ మీరు you will not be able to buy bread, అంత ఘోరంగా అయిపోయింది. చాలామంది దేశాన్ని వదిలేసి వలస వెళ్ళిపోయారు. వలస వెళ్ళారంటం కంటే పారిపోయారు, వేరే దేశాల్లో బతకగలము ఏమో అని ప్రయత్నం చేస్తూ. So situation is not good. కానీ దాని అర్థం ఇంకో దేశం వచ్చి ఈ దేశం మీదకి దాడి చేయటం, అది కూడా ఐక్యరాజ్య సమితి, సెక్యూరిటీ కౌన్సిల్, అట్లాగే ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు యొక్క ఆదేశాలు లేకుండా చేయటం అన్నది మటుకు చాలా అన్యాయం. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అమెరికా వాళ్ళు కొన్ని ఈ పెట్రోల్ ట్యాంకర్స్ని కూడా సీజ్ చేయటం చూసాం మనం. మొన్న మొన్నటి వరకు సోమాలియాకి అవతల అక్కడ పెట్రోల్ ట్యాంకర్స్ని హౌతీ రిబెల్స్, వాళ్ళని టెర్రరిస్టులు అన్నారు, వాళ్ళని దుండగులు అన్నారు, వాళ్ళని పైరేట్స్ అన్నారు.
అంటే సముద్రం మీద ఉండే బందిపోటు దొంగలు అన్నారు.
బందిపోట్లు. ఎస్.
వాళ్ళు చేసిందే ఇక్కడ చేయటంతో అందరం అవాక్కైపోయాము. ఈ విషయాలని కొంచెం దగ్గరగా చూస్తున్న వాళ్ళు. ఇది చాలా విచారకరమైన పరిస్థితి. 200 సంవత్సరాలకి పూర్వం ఈ వెనెజువలాలో పుట్టిన సిమోన్ బొలివార్ అనే ఆయన యూరప్కెళ్ళి యూరప్లో ఎన్లైటన్మెంట్ ఐడియాస్ అంటే వికాస యుగం యొక్క భావాలని, రాజ్యాన్ని మతాన్ని దూరం పెట్టాలని, ఆధునికంగా తన నియంతృత్వాన్ని నెలకొల్పినా కూడా 200 సంవత్సరాలకి పూర్వమే వెనెజువెలాలో స్వేచ్ఛావాయువులు వీచేటట్టు చేశాడు. బొలివార్ అంటే ఎవరంటే ఆయన పేరుతో బొలివియా అన్న దేశం ఏర్పడింది.
Okay
ఆయన పేరుతో బొలివార్ అనే ఒక కరెన్సీ ఇంట్రడ్యూస్ చేయబడింది, ఇవాళకి కూడా ఉంది. ఆయన 3 దేశాల యొక్క రాజ్యాంగాన్ని రాశాడు. అటువంటి బొలివార్ పుట్టిన వెనెజువెలా తనకు తానుగా రాజ్యాంగం రాసుకోవటం, తనకి తానుగా స్వేచ్ఛగా ప్రజాస్వామ్యాన్ని ఇంప్లిమెంట్ చేసుకునే పరిస్థితి పోవటం, ఇప్పుడు అమెరికా దాడి చేయటం, these are the developments అండి. దానికి ఒక నేపథ్యం ఉంది, అమెరికా మోన్రో డాక్ట్రిన్ ఉంది. తర్వాత నేను ఇందాక అన్నట్టుగా చాలా కాలం నుండి వెనెజువెలా పైన ఆంక్షలు విధించి ఆ దేశంలో అంతా కూడా మనం సోషలిస్ట్ గవర్నమెంట్ మీదనే వేయటానికి వీల్లేదండి.
okay okay
క్యూబాన్ ఎట్లా అయితే హింసించారో వెనెజువెలాను కూడా, వెనెజువెలాలో ఉన్న ఆయిల్ నిధుల పైన తమకి కంట్రోల్ కావాలి, అమెరికన్ కంపెనీలకి కంట్రోల్ కావాలి అన్నది అమెరికా ఉద్దేశం.
sir.
షావేజ్ రాగానే, అధికారంలోకి రాగానే అమెరికా నుండి వచ్చి వెనెజువెలాలో ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ చేస్తున్న కంపెనీలు, ఉదాహరణకి ఎక్సాన్ మొబిల్ లాంటివి, వాటిల్ని పంపించేశారు.
Yes
ఒకప్పుడు జనతా పార్టీ వచ్చి ఐబిఎంని, కోకా కోలాని భారతదేశం నుంచి పంపించేసినట్టుగా వీళ్ళు ఆయిల్ ఎక్స్ట్రాక్షన్కి అమెరికన్ కంపెనీలు ఉండటానికి వీలు లేదని పంపించేశారు. అక్కడ తప్పేంటంటే వాళ్ళని పంపించేశాక వీళ్ళేమీ ఎక్స్ట్రాక్ట్ చేయలేదు.
సార్, ఒక విషయం ఇక్కడ బాబు గోగినేని గారు, వెనిజులా లాంటి ఇంకా చాలా దేశాలు ఇప్పుడు అమెరికా పెత్తందారం చేయడానికి, వాటిపైన ఆధిపత్యం చేయడానికి గ్రీన్లాండ్, క్యూబా, అదేవిధంగా కొలంబియా లాంటి దేశాలని కూడా మీకు ఇక్కడ